Hello friends, welcome back to our channel. తిరుపతిలో ఒక బస్ స్టాండ్లో మిస్ అయిపోయిన ఒక అమ్మాయిని తన తల్లిదండ్రుల దగ్గరకు చేర్చడానికి ఆ బస్ కండక్టర్ ఏం చేశారో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. తెలిసిన వారికి సహాయం చేయని మనుషులు ఉన్న ఈ రోజుల్లో తనకు తెలియని ఒక అమ్మాయిని తన తల్లిదండ్రుల దగ్గరకు చేర్చేందుకు ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఆ బస్ కండక్టర్కు ఎలా కృతజ్ఞతలు చెప్పారో మీకు తెలియాలంటే వీడియో చూడాల్సిందే. ఈ సంఘటన తిరుపతి బస్టాండ్లో జరిగింది. కొన్ని రోజుల క్రితం రామయ్య అనే వ్యక్తి తన భార్య పిల్లలతో కలిసి తిరుపతికి వెళ్లాలని అనుకుంటాడు. అనుకున్నట్లుగానే తిరుపతికి వెళ్లి తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఇంటికి తిరిగి రావడానికి తిరుపతిలోని బస్టాండ్కు వెళతారు. రామయ్య తన భార్య పిల్లలతో బస్టాండ్కు వెళ్ళేటప్పటికీ అక్కడ చాలా రద్దీగా ఉంటుంది. రామయ్య తన భార్యతో బస్టాండ్లో ఖాళీగా లేదు, మన పాప చేయి గట్టిగా పట్టుకోమని, లేకపోతే తప్పిపోతుందని ఆమెతో చెప్తాడు. ఆమె తన పాప చేయను గట్టిగా పట్టుకుంటుంది. కానీ ఖాళీ లేని కారణంగా ఒక వ్యక్తి గంటడంతో కింద పడిపోయి తన పాప చేయి వదిలేస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి తన తల్లిదండ్రుల గురించి ఆ బస్టాండ్లో వెతుకుతూ తిరుపతి నుంచి చెన్నైకి వెళ్లే బస్సును ఆ అమ్మాయి ఎక్కుతుంది. తన కూతురు కోసం రామయ్య తిరుపతిలోని బస్టాండ్లోని బస్సులన్నింటినీ వెతుకుతాడు. కానీ అతని కుమార్తె మాత్రం అతనికి ఎక్కడా కనిపించదు. ఏం చేయాలో తెలియక తన కూతురి కోసం వెతుకుతూ తిరుపతిలోని బస్టాండ్లోనే రామయ్య అతని భార్య ఉండిపోతారు. అమ్మాయి ఏమో చెన్నైకి వెళ్లే బస్సులో ఉండిపోతుంది. అప్పుడు బస్సు కండక్టర్ ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి నువ్వెక్కడికి వెళ్ళాలి అని ఆ అమ్మాయిని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి తిరుపతిలో బస్సు ఎక్కుతుండగా మా అమ్మా నాన్నలు కనిపించలేదని, అందుకే ఈ బస్సు ఎక్కేశారని ఆ బస్ కండక్టర్కు చెబుతుంది. అప్పుడు ఆ బస్ కండక్టర్ ఇది చెన్నైకి వెళ్లే బస్సు, ఇది ఎక్కితే నువ్వు చెన్నైకి వెళ్తావు అని ఆ అమ్మాయికి చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి తన తల్లిదండ్రుల కోసం ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ బస్ కండక్టర్ ఆ అమ్మాయిని ఏడవద్దని చెప్పి నేనే మీ అమ్మా నాన్న దగ్గరికి తీసుకువెళ్తానని చెప్పి ఆ అమ్మాయిని తిరిగి తిరుపతిలోని బస్ స్టాండ్కు తీసుకుని వెళ్తాడు. తిరుపతిలోని బస్ స్టాండ్లో రామయ్య, అతని భార్య అతని కూతురు కోసం వెతుకుతూ అక్కడే ఉంటారు. అప్పుడు ఆ బస్ కండక్టర్కు ఆ అమ్మాయి ఆ అమ్మా నాన్నలు అక్కడ ఉన్నారని అతనికి చూపిస్తుంది. అప్పుడు అతను ఆ అమ్మాయిని తన తల్లిదండ్రులకు అప్పగించి జరిగిన విషయమంతా వాళ్లకు చెప్తాడు. రామయ్య అతని భార్య తన కూతురిని జాగ్రత్తగా తీసుకొచ్చినందుకు ఆ బస్ కండక్టర్కు కృతజ్ఞతలు చెప్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నారు. తనకు ఎందుకులే అని ఆ అమ్మాయిని వదిలేయకుండా మంచి మనసుతో తన తల్లిదండ్రుల దగ్గరకు తీసుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.